హాయ్ అండి అందరికీ నమస్తే అండి. నేను మీ కవిత, Kavithakitchen_vlogs స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో రవ్వ దోశ చేశానండి. దొడ్డు రవ్వ అంటారు కదా, ఆ దోశ అండి. ఎప్పుడు ఉప్మానే కాకుండా ఇలా కూడా చేసుకోండి, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత మెత్తగా సాఫ్ట్గా ఎంత బాగుందో దోశ. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి. ఈ రవ్వను బన్సీ రవ్వ కూడా అంటారు కదా, దొడ్డు రవ్వ అంటారు. చాలా బాగుంటుందండి, హెల్తీ రెసిపీ. ఇలా రవ్వ తీసుకున్నాక వాటర్ వేసుకొని శుభ్రం చేసుకోవాలండి. ఏమైనా డస్ట్ ఉంటే పోయిద్ది. మంచిగా క్లీన్ చేసుకొని చూడండి ఈ విధంగా చూపిస్తున్నాను. మంచిగా క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకే నేను ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నానండి. మజ్జిగ ఉంటే ఒక కప్పు తీసుకోవచ్చు, లేకపోతే ఇలా పెరుగు కూడా వేసుకోవచ్చు. ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. అందులోకే వాటర్ వేసుకున్నానండి ఇంకో హాఫ్ కప్పు. టోటల్గా 1 కప్ అండి. 1 కప్పు రవ్వకి 1 కప్పు అంటే హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు నీళ్ళు తీసుకున్నాను. ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక ఒక 10 లేదా 15 నిమిషాలు సోక్ చేయాలండి. 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా మనకి అబ్జర్వ్ అయిందండి పెరుగు రవ్వలోకి. ఇలా ఉంటే సరిపోద్ది. మనకు టైం లేనప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు అండి ఈ రవ్వ దోశ. ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకోవాలి మిశ్రమాన్ని మొత్తము. చాలా హెల్తీ రెసిపీ కూడా, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. ఒక కప్పు నీళ్ళు తీసుకున్నాను. ఒక కప్పు రవ్వ, ఒక కప్పు హాఫ్ కప్పు నీళ్ళు, హాఫ్ కప్పు పెరుగు కదా, ఒక కప్పు వాటర్ అండి. కరెక్ట్గా మెజర్మెంట్స్ సరిపోద్ది. మన కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటే సరిపోద్దండి. మరీ థిక్గా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు అండి. ఇలా ఉంటే సరిపోద్ది దోశకి. సేమ్ మనం దోశ బ్యాటర్ ఎలా వేసుకుంటాం అలానే చేసుకుంటే సరిపోద్దండి. ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒకసారి మరొకసారి మంచిగా కలుపుకోవాలండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మనం ఇంట్లో వాడతాం కదండి సాల్ట్, అది వేసుకున్నాను. మామూలు ఇంట్లో వాడుకునే సాల్ట్ అండి. ఇలా మూడు వేసుకున్నాక మొత్తం కలిపేసుకోవాలి. సోడా, షుగర్, సాల్ట్ మూడే వేసుకున్నానండి. చూడండి, కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటే సరిపోద్దండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఇది బ్యాటర్ కలిపేసుకున్నాక ఇప్పుడు ప్యాన్ను వేడి చేసుకోవాలి. బాగా హీట్ కావాలండి. మనము దోశని ఎప్పుడు వేసుకుంటప్పుడైనా మంచిగా హీట్ అయితేనే మనకు దోశ బాగుంటుందండి. తర్వాత ఒక బౌల్ ఉంటే బౌల్, ఇలా గరిటె ఉంటే గరిటె, లేకపోతే గ్లాస్ ఉన్న దాంతో వేసుకోవచ్చు. మనం మామూలుగా మినపప్పు దోశ అలా వేసుకుంటాం కదా, అదైతే సన్నగా వస్తుందండి. ఈ దోశ కొంచెం లావుగానే వస్తుంది. మనం ఆయిల్ వేసుకున్నాక నెయ్యి ఉంటే కూడా నెయ్యి వేసుకోవచ్చు. కొంచెం టైం పడుతుంది ఈ దోశ కుక్ కావడానికి. మనకు ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, కుక్ అయిపోతుంది. అప్పుడు మనం ఒకసారి తిప్పేసుకోవాలి. ఇలా అంటే వచ్చేస్తుందండి. ఇంకొకసారి ఇలా అనుకొని టర్న్ చేసుకోవాలండి. అంతేనండి. చూడండి ఎంత మంచి కలర్తో వచ్చిందో రవ్వ దోశ, చాలా బాగుంటుంది. మరోవైపు కూడా తొందరనే కుక్ అవుతుందండి. చూడండి, ఇలా మరొకటి కూడా నేను వేసి చూపిస్తానండి. ఇంక ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మరోవైపు కూడా ప్రతి దోశ వేసుకుంటప్పుడు మనము నీళ్లు వేసుకొని చేసుకుంటే సేమ్ బయట కొన్న లానే వస్తాయండి ఏ దోశ అయినా. ఇలా వాటర్ అంతా ఎగిరిపోయినాక ఇప్పుడు పిండిని వేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే ఒక కప్పు రవ్వ చేశాను కదండి, 12 వచ్చాయండి మొత్తము. అంటే మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఇంకెక్కువనే వస్తాయి. ఇవైతే ఒక కప్పుకు నాకు 12 వచ్చాయి దోశలు. మా ఇంట్లో అయితే అందరికి సరిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటుందండి. చట్నీ కూడా చేసుకోవచ్చు. నేను చట్నీ చేయలేదు. ఎప్పుడు చట్నీనే కాకుండా ఏదైనా పచ్చడి ఉంటే పచ్చడితో కూడా తింటే బాగుంటుందండి. చూడండి చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అన్ని దోశలు కూడా పర్ఫెక్ట్గా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇలా మామిడికాయ పచ్చడితో తింటున్నాను. ఎప్పుడు మనం కొబ్బరి చట్నీ, పల్లి చట్నీతోనే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకు టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే ఈ రవ్వ దోశ ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. Healthy recipe. Friends, మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి అందరికీ. నా ఛానల్ని సపోర్ట్ చేయండి అందరూ.